మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో వెంటనే ఇవ్వాలని అట్లనే మే నెల మొత్తం వర్కర్లు హెల్పర్లు మినీ వర్కర్లు అందరికి కూడా వేసవ సెలవులు ఇవ్వాలని కొత్తగా ఏప్రిల్ ఒకటి నుండి తీసుకొచ్చిన బాల సంజీవిని యాప్ ఏదైతే ఉందో దీనిలో వెంటనే మార్పులు చేయాలని అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు ట్యాబ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున విజయవాడ అలంకార్ సెంటర్లో ధర్నా చేయాలని చెప్పేసి అంగన్వాడీ వర్కర్స్ నెల్పర్స్ హెల్పర్స్ యూనియన్ సిఐటి అనుబంధం రాష్ట్ర కమిటీ నిర్ణయించింది ఈ ధర్నాలో మినీ వర్కర్లు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి కూడా కోరుతున్నాను ప్రధానంగా ఈరోజు మినీ వర్కర్లు అటు ఏజెన్సీ ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాల్లో హెల్త్ హ్యాంప్లెట్ విలేజీల్లో పేద గర్భిణి బాలితులు చిన్న పిల్లలకి అనేక సేవలు అందిస్తూ ఉన్నారు ఇటు వర్కర్ పని చేస్తా ఉన్నారు హెల్పర్ పని చేస్తా ఉన్నారు యాప్లు పని చేస్తున్నారు రికార్డులు రాస్తున్నారు వన్ ట్వంటీ పెడుతున్నారు ఫ్రీ స్కూల్ నడుపుతున్నారు ఈరోజు మినీ వర్కర్ అంగన్వాడీ సెంటర్కి వచ్చిన తర్వాత సర్కల్ చేయాల్సిన పరిస్థితి వస్తా ఉంది ఇంత టెన్షన్ పడి ఈ రోజు అంగన్వాడీ సెంటర్ నడుపుతా ఉంటే కనీసం వర్కర్ చెయ్యాలి అని చెప్పేసి అనేక సార్లు అనేక మార్లు ఆందోళన జరిగింది అటు కేంద్ర ప్రభుత్వం కూడా మినీ సెంట్రల్ మెయిన్ సెంట్రల్ గా మార్చాలని చెప్పేసి నిర్ణయం జరిగింది మన రాష్ట్రంలో సర్వే చేశారు ఇదిగో అదిగో అంటున్నారు తప్ప నుంచి ఇంతవరకు జీవోరాల స్వయంగా ఐసిడిఎస్ మంత్రివర్యులు కూడా అసెంబ్లీ సాక్షిగా మినీ సెంట్రల్ మెయిన్ సెంట్రల్గా మార్చామని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటన చేసింది కానీ ఇంతవరకు జీవో ఇచ్చిన పరిస్థితి లేదు అందుకనే వెంటనే మినీ సెంటర్లు మేని సెంటర్లుగా మారుస్తూ జివో ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలానే ఈరోజు మినీ సెంటర్లకి వేసవి సెలవులు లేవు సూపర్వైజర్ పోస్టులు ప్రమోషన్లు ఇవ్వట్లేదు ఖాళీ పోస్టుల్లో మినీ వర్కర్ల ప్రమోషన్లు ఇవ్వట్లేదు రకరకాల సమస్యలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఎటువంటి మినహాయింపులు లేకుండా మొత్తం మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వం వెంటనే స్పందించి జీవో ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు జరిగే ధర్నాలో పెద్ద సంఖ్యలో మినీ వర్కర్లు పాల్గొనాలి అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను సుబ్బరావు అమ్మ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ నెలకృష్ణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఐటి అనుకున్నాం